రెయిన్ఫాల్కి అతలాకుతలమైనటువంటి జిల్లాలో అన్ని దగ్గరలో కూడా సారీ సారీ గత వారం రోజులుగా మన జిల్లాలో ఉన్న పరిస్థితులన్నీ మనం గమనిస్తూ ఉన్నాం. ఇంత రెయిన్ఫాల్ ఉన్నా కూడా మన నెల్లూరు నగరంలో ఉన్నటువంటి అండర్ బ్రిడ్జ్లు అన్నీ కూడా కొన్ని గంటల వ్యవధిలో క్లియర్ చేసి ఒక పారిశుద్ధ్య కార్మికుడిలాగా కూడా పనిచేస్తున్నటువంటి కమిషనర్ గారైనటువంటి నందన్ గారికి ఈరోజు మా అసోసియేషన్ తరఫున మేమందరం కూడా కృతజ్ఞతలు, నెల్లూరు ప్రజలందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అట్లే టౌన్ ప్లానింగ్ వ్యవస్థలో ఉన్నటువంటి ఈరోజు వచ్చినటువంటి ఎల్ఆర్ఎస్ బీపీఎస్ గురించి విస్తృతంగా ప్రచారం చేస్తూ ప్రజలకి అవేర్నెస్ కల్పిస్తూ ఒక ఎల్టీపీ లాగా కూడా పనిచేస్తున్నటువంటి కమిషనర్ గారికి మా అసోసియేషన్ తరఫున మనం ఎంతో మంది ఆఫీసర్స్ని ఎంతో మందిని చూసాం. మనం వాళ్ళ రూమ్లోకి ఎంట్రీ కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈయన ప్రజల వద్దకే వెళ్తూ నెల్లూరు రావడం అనేది మనందరికి కూడా గర్వకారణం. నారాయణ మన గౌరవ మినిస్టర్ గారు అయినటువంటి నారాయణ గారు మరియు రూరల్ ఎమ్మెల్యే అయినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు గిరిధర్ రెడ్డి గారి సూచనల మేరకు నెల్లూరు నగరాన్ని ఈరోజు ఇంత ప్రశాంతంగా ఉంచినటువంటి నందన్ గారికి మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. Thank you sir. మన ఫోటో అయింది ఒకసారి మన వాళ్ళందరూ రారా సార్?
సూరి చూడండి, నేను వస్తున్నాను. ఆ?
ఆనంద్ కొంచెం రండి రండి సార్, ఒకసారి రండి అందరు.
కానీ మరి నేను యాక్చువల్లీ పక్కన
ఆనంద్ రండి రండి చిరుబాబు మళ్ళీ రా. విజయ్ మా సీనియర్ చూపండి. రా విజయ్ రా.
ఏం మాట్లాడి మెసేజ్ మాట్లాడాలి
మా
సార్?
సార్
లేరు.
సార్ సార్ చాలా చాలా నిజంగా మీరు చేసిన దానికి మాకందరికీ రావాలనిపించింది.
సార్ సరే
ఏ మా మీడియా మిత్రుల సపోర్టే కదా.
సార్ సార్ సార్
ఎప్పటికప్పుడు వాళ్ళ మీడియా వస్తున్నా మాకు ఉత్సాహం అది.
మళ్ళీ.
సరే.